ఇప్పుడు యశోద సోమాజిగూడలో senior consultant interventional pulmonology and sleep medicine specialist అండి. నేను సఫ్దర్జంగ్ న్యూఢిల్లీలో నా DM pulmonary and critical care చేశాను. అక్కడ గోల్డ్ మెడలిస్ట్ అండి. ఇప్పుడు లాస్ట్ 5.5 ఇయర్స్ నుంచి యశోదాలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర పేషెంట్ ఉన్నారు, మిస్సెస్ ధరావత్ సునీత. ఇప్పుడు ఆల్మోస్ట్ 2 టు 3 మంత్స్ ముందు మన దగ్గర వచ్చారండి వరంగల్ నుంచి. అప్పుడు పేషెంట్కి వైరల్ న్యూమోనియా వచ్చింది. సో ఇక్కడ బేసిక్ ట్రీట్మెంట్ అయింది. దాని తర్వాత ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఎక్కువైన కోసం యశోద సోమాజిగూడకు వచ్చారు. వచ్చిన రోజు చాలా కండిషన్ తగ్గింది, ఆక్సిజన్ అవసరం కూడా పెరిగింది. దానికోసం మనం ఇనిషియల్గా చిన్న వెంటిలేటర్లో ప్రయత్నం చేశాను. చిన్న వెంటిలేటర్లో మెయింటైన్ చేయట్లేదంటే కోసం పెద్ద వెంటిలేటర్లో మనం పెట్టానండి. బట్ అన్ఫార్చునేట్లీ పెద్ద వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు. అందుకే ప్రోన్ వెంటిలేషన్ అంటే బోర్లో పెట్టే మనం ట్రీట్మెంట్ కూడా అక్కడ కంటిన్యూ చేశాను. అక్కడ చేసిన తర్వాత ఆ స్టేజ్లో మనకు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో కూడా అవసరం వచ్చింది. బట్ లక్కీలీ ఆ బోర్లో పెట్టిన తర్వాత మెల్లగా మెల్లగా ఆక్సిజన్ ఇంప్రూవ్ అయింది. తర్వాత ఆల్మోస్ట్ మన దగ్గర 15 టు 20 డేస్ ఐసీయూలో ఉన్నారు. అప్పుడు చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చింది. ఇది అన్నీ కూడా మనం కంట్రోల్ చేశాను. అది అన్నీ చేసిన తర్వాత మెల్లగా మెల్లగా లంగ్ కండిషన్ ఇంప్రూవ్ అయింది. తర్వాత వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చారు. దాని తర్వాత ఆక్సిజన్ నుంచి కూడా బయటకు వచ్చారు. ఇప్పుడు 2 to 3 months తర్వాత మీరే చూస్తున్నారు, పేషెంట్ మంచిగా ఉన్నారు. ఆక్సిజన్ అవసరం కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ దేనికోసం అంటే, ఇప్పుడు ఇంతకు ముందు మన దగ్గర ఒకవేళ పేషెంట్ వెంటిలేటర్లో పోయింటే బయటకు వస్తారా లేదా అంటే మనకు చాలా డౌట్స్ ఉంది. దానికోసం ఆ అవేర్నెస్ లేకుండా కోసం చాలా పేషెంట్ వెంటిలేటర్ కూడా అవాయిడ్ చేస్తారు. బట్ వెంటిలేటర్ అంటే అది ఒక లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అండి. ఇప్పుడు ఒకవేళ మీకు ఆక్సిజన్ లెవెల్ మెయింటైన్ అవ్వట్లేదంటే, న్యూమోనియా ఎక్కువ అయితే మనకు కావాలంటే వెంటిలేటర్లో పెట్టాలి. అట్లా వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా చాలా పేషెంట్ అట్లా బయటకు వస్తారు. ఇప్పుడు ఒకవేళ వెంటిలేటర్లో కూడా మనకు మెయింటైన్ చేయట్లేదంటే మనకు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో అంటే ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఎట్లా మీకు కిడ్నీ ప్రాబ్లం ఉంటే మీకు యూరిన్ రావట్లేదంటే మీ డయాలసిస్లో పెడతారో, అట్లా మీ లంగ్స్ ఆక్సిజన్ ఇవ్వట్లేదంటే, లంగ్స్ చాలా ఖరాబ్ అయితే, మీ వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా ఆక్సిజన్ ఇంప్రూవ్ అవ్వట్లేదంటే, మన ఎక్మో అంటే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టంలో కూడా మనం పెట్టొచ్చు. ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర అట్లే కరీంనగర్ నుంచి మనకు ఫోన్ వచ్చింది. పేషెంట్ కండిషన్ వెంటిలేటర్లో కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదంటే మనకు ఫోన్ వచ్చింది. ఇమీడియట్గా మనం ఏం చేశానంటే అక్కడే వెళ్ళి ఆ పేషెంట్కు ఎక్మోలో పెట్టి మన దగ్గర షిఫ్ట్ చేస్తే, ఇప్పుడు షిఫ్ట్ చేసిన తర్వాత నాలుగైదు రోజుల తర్వాత ఎక్మో తీసేసాను. తర్వాత వెంటిలేటర్ నుంచి కూడా పేషెంట్ బయటకు వచ్చారు, ప్రాణ కూడా సేవ్ అయింది. సో ఇప్పుడు అట్లా advanced life support systems ECMOs అంటే చాలా నార్మల్గా నడుస్తుంది. బట్ దాని గురించి డాక్టర్స్ మధ్యలో కూడా అవేర్నెస్ అంత ఎక్కువ లేదు. నార్మల్గా మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే, వెంటిలేటర్లో మెయింటైన్ అవ్వట్లేదంటే అక్కడే స్టాప్ చేస్తారు ఫర్దర్ ట్రీట్మెంట్. బట్ అట్లా కాదు. ఇప్పుడు ఎక్మో అంటే ఇట్లా పెడితే మన పేషెంట్ సర్వైవల్ ఎక్కువ చేయొచ్చు. చాలా పేషెంట్ కూడా ఎక్మో నుంచి బయటగా వస్తారు, నార్మల్ లైఫ్ నార్మల్ లైఫ్కి రిటర్న్ అవ్వచ్చు. తర్వాత ఇప్పుడు ఫర్దర్ అడ్వాన్స్డ్ ఏమైందంటే, ఇప్పుడు రీసెంట్గా మన దగ్గర ఒక చిన్న బాబు కూడా వచ్చారు. పాయిజనింగ్ తర్వాత లంగ్ ఫైబ్రోసిస్ వచ్చింది. సో 12 ఇయర్ ఓల్డ్ బాబు. ఆ పేషెంట్కి ఏమైందంటే ఎక్మో పెట్టిన తర్వాత కూడా లంగ్ కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. సో మనం ఏం చేశానంటే వరల్డ్ యంగెస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది ఆ patient. So meaning 12 year old పేషెంట్కి మొత్తం లంగ్స్ రీప్లేస్ చేస్తే ఇప్పుడు మంచి మంచి ఉంటారు. సో ఇప్పుడు అట్లే చాలా అడ్వాన్స్డ్ అయింది మన critical care or pulmonary services. ఇప్పుడు మీకు వెంటిలేటర్లో మెయింటైన్ అవ్వట్లేదంటే మనం ఎక్మో చేయొచ్చు. ఎక్మోలో కూడా మీకు ఎక్మో నుంచి కూడా మీరు బయటకు రావడం ఇబ్బంది ఉంటే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా రొటీన్గా జరుగుతుంది. బట్ దీని గురించి పేషెంట్ మధ్యలో, తర్వాత ట్రీటింగ్ డాక్టర్స్ మధ్యలో కూడా అవేర్నెస్ ఉండాలి. ఆ కరెక్ట్ టైంలో ఈ అన్ని సర్వీసెస్ మనం చేయట్లేదంటే డెఫినెట్గా మన అవుట్కమ్ ఇంప్రూవ్ చేయడం ఛాన్సెస్ తగ్గుతుంది. సో కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేయాలి. ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా అడ్వాన్స్డ్ కేర్ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే ఇప్పుడు మీ ముందే ఉన్నారు. ఇప్పుడు కరెక్ట్ టైంలో మన దగ్గర వచ్చారు. అందుకే ఇప్పుడు పేషెంట్కి మంచి అయింది. ఆల్మోస్ట్ 15-20 డేస్ ఐసీయూలో ఉన్నారు. దాని తర్వాత కూడా ఇప్పుడు మీరు చూస్తే మీకు అట్లా కూడా ఏం డెఫిసిట్స్ ఉండొద్దు. పేషెంట్ నార్మల్ పని చేస్తున్నారు, అన్ని పని చేస్తున్నారు, వితౌట్ ఆక్సిజన్ కూడా ఉంటారు. సో ఈ ప్రెస్ మీట్ బేసిక్లీ ఈ అవేర్నెస్ కోసమే. Advanced pulmonary and critical care services ఉంది మన యశోద సోమాజిగూడలో, రొటీన్గా జరుగుతుంది. Or ECMO lung transplantation services కూడా ఉంది. సో ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ అంత బ్యాడ్ అయితే ఈ అడ్వాన్స్ ఫెసిలిటీస్ నుంచి మన పేషెంట్కి మంచి లైఫ్ కూడా ఇవ్వచ్చు.
జ్వరం వచ్చింది. జ్వరంలో న్యుమోనియా వచ్చింది. న్యుమోనియాలో నుండి నేను చెప్పాలి.
కొంచెం గట్టిగా చెప్పండి.
అంటే ఇప్పుడు ఫస్ట్ న్యూమోనియా అని మాకు తెలియదు. అది తొర్రూరులో ట్రీట్మెంట్ చేయించాం. జ్వరం అని జ్వరం ఉందనుకున్నాం. జ్వరం తర్వాత మళ్ళీ హన్మకొండకు వచ్చాం అజారా హాస్పిటల్కి. అజారా హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు న్యూమోనియా వచ్చింది, కొంచెం కండిషన్గా ఉంది, 3 డేస్ ఉంచారు వాళ్ళు. 3 డేస్ తర్వాత ఇక మా వల్ల కాదు, ఇక్కడ బెటర్ ట్రీట్మెంట్ అంతా మా మిషన్లు ఇది అది లేవు మా కాడ, మీరు యశోదాకి వెళ్ళండి, యశోద సోమాజిగూడ యశోదాకి వెళ్ళండి, సార్ని కలవండి అంటే ఇక్కడ సార్ మాకు ఇక్కడికి పంపించారు. పంపించిన తర్వాత వెంటిలేటర్ మీద మా భార్యను తీసుకెళ్ళారు. ఆ తర్వాత సార్ ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసిన తర్వాత 15 రోజులు 20 రోజుల దాకా ఐసీయూలోనే ఉంచారు. ఐసీయూలోనే ఉంచాగానే ఇక కొంచెం సీరియస్ కండిషన్లోనే పోయాము మేము. ఇక వెంటిలేటర్ మీదనే ఉన్నది. ఇక అక్కడ నుండి సార్ చాలా కవర్ రోజు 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 రోజుకు కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటా బెటర్ పొజిషన్కి తెచ్చారు. ఆ తర్వాత మళ్ళీ 15 రోజులు 1 మంత్ మొత్తం హాస్పిటల్లోనే ఉన్నారు. హాస్పిటల్లోనే ఉండి 1 మంత్ తర్వాత మాకు ఇంటికి పంపించారు. మాకు ఇంటి దగ్గర బాగానే ఉంది. ఇప్పుడు అన్ని ఇంట్లో పనులు చేసుకుంటుంది. ఇప్పుడు మంచిగానే ఉంది, ఏం పర్వాలేదు.
ఓకే.
ఆగిపోకుండా మీరు రండి. అక్కడ టెరిషరీ కేర్ అంటే మా హైదరాబాద్ వరకు రండి, సోమాజిగూడకు రండి. All senior doctors are available, all technologies are available. Money ఏదో ఎక్కువ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని ఏం వరీ కాకండి. There is nothing, everything. వాళ్ళకు కూడా అడగండి, వాళ్ళకు కూడా ఏమి ఎక్కువ అమౌంట్ ఏం కాలేదు. సో భయపడి ఫస్ట్ మీరు అక్కడ పోతే ఏమవుతుంది అని భయపడకుండా ఫస్ట్ ఒకసారి వచ్చి ఎవాల్యుయేట్ చేయించుకుంటే దేనికైనా సమాధానం ఉంటుంది. అదొకటే చెప్పడానికి మెయిన్ రీజన్ ఇది. సో ఇది చాలా క్రిటికల్ కేసెస్ అయితే చాలా పారాక్విట్ పాయిజనింగ్ ఏదైనా ఉన్నా కానీ 80 ml తాగి కూడా బతికించిన ఇప్పుడు మా దగ్గర పల్మనాలజీ డాక్టర్ విశ్వేశ్వరన్ గారు అక్కడ చేసిన ఎఫర్ట్స్ అలాంటిది కాబట్టి చెప్తున్నాను. అడ్వాన్స్ ఏ ట్రీట్మెంట్ అయినా కానీ, డయాలసిస్ అయినా కానీ ఏదైనా కానీ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మొత్తం ఉన్నాయి. ఎందుకంటే పారాక్విట్ పాయిజన్ తాగిందంటే ఇక్కడ పాయిజనింగ్ అయిందంటే 100% మీకు 4-5 డేస్లో డెత్ ఒకటే డిక్లేర్ చేస్తారు. But no need to worry about this. తాగిన తర్వాత విత్ ఇన్ ఒక మంచి పీరియడ్ ఉంటుంది, అంటే ఒక టైం ఉంటుంది. వన్ డేలోనే మీరు అక్కడ హైదరాబాద్ వరకు వచ్చేస్తే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తో మేము we can try to resolve that problem. So అలాంటి సేవింగ్స్ కూడా అవుతున్నాయి మా దగ్గర. లైఫ్స్ చాలా బతుకుతున్నారు. మేము కూడా సర్ప్రైజింగ్ లానే ఉన్నాం, but we're doing that efforts continuous చేస్తున్నాం కాబట్టి మాకు కూడా అలాంటి సొల్యూషన్స్ వస్తున్నాయి. So young and dynamic doctors ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే please don't bother, don't fear. మీరు భయపడి ఎక్కడి వరకు ఆగిపోకండి, ఇక్కడికి రండి, చూడండి. అన్ని టెక్నాలజీస్ మన దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాం. We have invested some hundreds of crores in machines. ఎందుకు ఈ అడ్వాన్స్ అంటే అవన్నీ ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్లోనే ఉండేటి ఇప్పటి వరకు. ఇండియాలో అలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ లేకుండే. కానీ ఇప్పుడు every treatment, every advance treatment is available in Yashoda Somajiguda, Yashoda hospital entire గ్రూప్లోని. So అది మెయిన్ కారణం మీకు చెప్పాను.
ఇటు చూడండి.